క్రీస్తునందు విజయవాడ నగరపు ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కృపా మినిస్ట్రీస్ తరపున మా నిండు వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. నేను మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, చాలా కాలం క్రితం నుండి విజయవాడ నగరం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి అక్కడ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా ఈ నెల జనవరి పదహారు పదిహేడు తేదీల్లో, అంటే గురు శుక్రవారాలు, సువార్త ఉద్యమ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రియులారా, దయచేసి గమనించండి. మరి విజయవాడ నగరపు దైవజనులు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవుని పిల్లలకు మీ అందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, తప్పనిసరిగా ఈ రెండు రోజులు మాతో కలిసి ప్రభుని ఆరాధించడానికి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నటువంటి బిడ్డలకు కూడా నేను మనవి చేస్తున్నాను, తప్పనిసరిగా రండి. మీకు తెలిసిన బంధువులకి, స్నేహితులకి, సహోదరులకు తెలియచేయండి. మరి మీరందరూ వస్తారని నేను ప్రేమతో ఎదురు చూస్తున్నాం. మరి ముఖ్యంగా విజయవాడ నగర ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. రండి, అందరం కలిసి ప్రభువును ఆరాధిద్దాం. కృపా మినిస్ట్రీస్ తరపున ఈ యొక్క ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. రండి, కలిసి ప్రభుని ఆరాధిద్దాం.
కృపా మినిస్ట్రీస్ సువార్త ఉజ్జీవ సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారు పదిహేడు తేదీలలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం Bishop Azariah school ground, Vijayawada.
నువ్వు భక్తి కలిగిన బిడ్డగా బ్రతికితే నీ శ్రమలకు, నీ దుఃఖానికి, నీ యొక్క వేదనకి, నీ గుండెల్లో ఉన్న బాధకు మూలాలు తొలగిస్తాడు దేవుడు.
వర్తమానికులు దైవజనులు బ్రదర్ మాథ్యూస్ గారు. వివరాలకు కృపా ప్రార్థనా మందిరం, Vijayawada. Cell number seven zero nine three five four double nine double one.